హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ నిలవ పచ్చడిని బాగా కుదిరేలా ముక్క గట్టిగా మంచి రుచిగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అలానే ఎక్కువ ఊటతోటి మనకు avakaya pachadi అంటే అన్నంలో కలవాలి, అలానే టిఫిన్స్లో కూడా మనం వేసుకుంటూ ఉంటాం కదా, దానికోసం ఎక్కువ ఊట వచ్చేలాగా ఈరోజైతే మనం avakaya pachadi తయారు చేసుకుందాం. మీరు మొదటిసారి చేసినా కానీ చాలా బాగా కుదురుతుంది అనమాట. పర్ఫెక్ట్ కొలతలతో అయితే నేను చెప్తున్నాను. ఇక్కడైతే మామిడికాయలు పచ్చడికాయలు మన మార్కెట్లో తీసుకున్న తర్వాత వెంటనే నీళ్ళు తీసుకెళ్ళండి. బాటిల్తో నీళ్ళు తీసుకెళ్ళి ఒక క్లాత్ కూడా తీసుకెళ్తే అక్కడే కడిగేసుకొని క్లాత్ పెట్టి తుడిచేసుకున్న తర్వాత మనం ముక్కలు కొట్టించేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో ముక్కలు కొట్టించేసుకొని ఇంటికి తెచ్చుకొని మామిడికాయ ముక్కలు అయితే నేను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఆవాలు, ఆవు పిండి కోసం ఇక్కడ నేను చిన్న ఆవాలు అయితే తీసుకున్నాను. మీడియం సైజ్ ఆవాలు ఎర్రగా ఉన్నాయి చూసారా, ఇలాంటివి తీసుకున్నాను. అలానే ఆవాలు ఉప్పు కూడా ఎండలో పెట్టేసుకున్నాను. మనం మామిడికాయ ముక్కల్ని క్లీన్ చేసుకునేంత వరకు ఇవైతే ఎండుతాయి కదా, అందుకనేసి నేను ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని క్లీన్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కొత్త నాప్కిన్ అయితే తీసుకున్నాను. కర్చీఫ్ తీసుకొని శుభ్రంగా ఇక్కడ నేనైతే ముక్కల్ని తుడిచేసుకుంటున్నాను. మీరు ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ముక్కల్ని తుడిచేసుకోవాలి. ఇక్కడ జీడు అలానే లోపల పల్చటి పొర ఉంటుంది, ఇవి తీసేయాలి. ముక్కను కూడా శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోండి. తుడుచుకొని ఒక గిన్నెలో అయితే నేను క్లీన్ చేసి వేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, మన కాయకి పైన ఇలా తొడిమి ఉంటుంది కదా, తొడిమి తీసేయండి. అదేంటంటే జిగురులాగా ఉంటుంది, అది పచ్చడిలో వేయకూడదు, అందుకని తీసేసేయండి. అలాగే మనకి టైం ఉంటే కత్తి కూడా మనం తీసేసి ఇస్తే ఇంకా మంచిది. ఇంటికి తెచ్చుకున్న కడిగేసుకొని ఆ తొడిమి తీసి కొట్టించుకుంటే ఇంకా మంచిది. ఇక్కడ చూస్తున్నారా, టెంకకి కొంచెం బ్లాక్గా ఉంది, అది కూడా నేను చాకుతో అయితే తీసేస్తున్నాను. వచ్చిన కాడికి తీసేసుకోండి, రాకపోతే ఇంకా అలా వదిలేసేయండి. ఇలా మనం ముక్కలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇవి క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవాలు బాగా ఎండిపోయినాయి కదా, ఆవాలు ఉప్పు కూడా వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఆవపిండి ఎక్కువనే పెట్టుకోండి, ఎందుకంటే మిగిలితే మళ్ళీ మనం ఏదైనా పచ్చళ్ళు వాడుకోవచ్చు. వీటికైతే నేనేం కొలతలేదు, మామూలుగా అందాజుగా పెట్టేసాను అనమాట. పెట్టేసుకొని ఇలా పొళ్ళు అయితే నేను చేసేసుకున్నాను. చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఉప్పు ఆవుపిండి కారం అన్నీ కూడా మనకి బయట రెడీమేడ్గానే దొరికేస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి గుంటూరు కారం అయితే నేను మిర్చి అయితే తీసుకొని ఆడిచ్చిన ఇంట్లో కారం సగము, అలానే మన బయట షాప్లో దొరుకుతాయి కదా 3 మ్యాంగోస్ కారం, అవి రెండు కూడా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే బయట 3 మ్యాంగోస్ కారం కొంచెం కలర్గా ఉంటుంది, కారం తక్కువ ఉంటుంది. అలానే మనం ఇంట్లో ఆడిచ్చింది ఏంటంటే కారం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి నాకు ఘాటు అలాగే ప్లస్ కలరు కూడా కావాలనేసి నేను ఇలా రెండు కారాలు అయితే నేను కలుపుకుంటున్నాను. గుంటూరు మిర్చితో ఆడిచ్చిన కారము అలానే 3 మ్యాంగోస్ కారము రెండు ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేస్తే మనకి మంచి కలర్ వస్తుంది. అలానే ఘాటు కూడా చాలా బాగుంటుంది. ఇలా మీ దగ్గర ఇలా లేకపోతే ఇంట్లో ఏదో ఒకటి వేసుకోండి, మరి ఏం నష్టం లేదు. ఇలా కలుపుకోవాలని ఏం లేదు, ఏది వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ముక్కలు కొలుసుకుందాము. ఇలా చూస్తున్నారా, పీచు ఉండాలన్నమాట. ఇలా మనం చేతి ఇలాగంటే కొంచెం గరుగ్గా తగులుతుంది. పచ్చడికాయలకి ఎప్పుడైనా పీచు బాగా ఉండాలి, కండు ఉండాలి. టెంక కూడా అన్ని ముక్కలకి ఈక్వల్గా వచ్చేటట్టు కొట్టించుకోవాలి. అలానే టెంక లేని ముక్కలు ఉంటాయి కదా, అవి తీసేసేయండి. అవి పచ్చళ్ళు అంత బాగోవు, తీసేసేయండి ఆ ముక్కలు. ప్రతి ముక్కకి టెంక ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 గిన్నెలు కొలిసాను కదా, ఇది మూడో గిన్నె వేస్తున్నాను ఇప్పుడు. 3 గిన్నెలు, ఇది వచ్చేసి 4 గిన్నెలు. మొత్తం నాకైతే ఈ గిన్నెతో 4 గిన్నెల ముక్కలైనాయి కదా. ఇప్పుడు ఈ ముక్కల్లోకి నేను ఇక్కడ పచ్చళ్ళకి ఎక్కువ పల్లీల నూనె వాడుతూ ఉంటాను. పల్లీల నూనె కానీ లేదంటే మన పప్పు నూనె అని ఉంటుంది పచ్చళ్ళ నూనె, అది కానీ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను, వేరుశనగ నూనె. ఇప్పుడు ఒక పావు లీటర్ వరకు వేసి, పావు కేజీ వరకు వేసి ముక్కల్ని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా ముక్కల్లో నూనె వేసి కలపడం వల్ల ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. పచ్చడి కూడా సంవత్సరం అంతా కూడా బాగుంటుంది గట్టిగా ముక్క. ఇప్పుడు వచ్చేసి మనం వేరే బేషన్లో మసాలాలు అయితే కలిపేసుకుందాం. మసాలా అంటే ఏం లేదు, ఒక గిన్నె ఆవపిండి వేస్తున్నాను. ఆవాలు మనం పొడి చేసుకున్నాం కదా, అదైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఇక్కడ 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆవపిండి, అలానే ఒక గిన్నె కారం కూడా తీసుకుందాము. ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె కారము. ఇలా వేస్తేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది ఊట. ఇప్పుడు ఉప్పు ఫుల్గా వేయొద్దు. ఇక్కడ నేను 3 వంతుల వరకు వేసాను. మళ్ళీ మూడో రోజు కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటా. ఇక్కడ చూస్తున్నారా, 3 వంతుల వరకు ఉప్పు అయితే తీసుకున్నాను నేను. ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా మరేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే తగ్గితే వేసుకోవచ్చు కానీ మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తీయలేం కదా, అందుకనేసి చూసి వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత 2 స్పూన్ల వరకు మెంతులు వేస్తున్నాను. మెంతులు పచ్చివే, ఏమీ వేపలేదు నేను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా చేతితోటే కలిపేసుకోండి. మనం ఫస్టే చేతులు శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకున్న తర్వాతే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి. మనం గరిటెలు గరిటెలతో పెట్టకుండా చేతితోటే మంచిగా కలుపుకోండి. అలానే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుంది. ఇలా మొత్తం అంతా పొడులన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పొడి అంతా కూడా ఇక్కడ ముక్కల మీద వేసేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ నూనెలో కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఆ ముక్కలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి.
ఇక్కడ ముక్కలకి అంతా పట్టేటట్టు కారము, ఉప్పు, అలానే ఆవు పిండి ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఉంచేసుకొని మిగతాదంతా వేసేస్తున్నాను. కొంచెం ఉంది కానీ అది నేను మళ్ళీ మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు వేద్దాం. ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ముక్కలకి కిలో నూనె అయితే పట్టేస్తుంది. ఇలా మనం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక జాడీలో అయినా ఒక టప్పర్వేర్ డబ్బాలో అయినా పెట్టేసుకొని 3 డేస్ పాటు పక్కన పెట్టేసేయండి. మూడో రోజు ఉంటుంది కదా, మూడో రోజు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉప్పు సరిపోకపోతే మీకు ఎప్పుడైనా కానీ ఆయిల్ పైన నురుగులాగా వచ్చేస్తుంది. మీకు అదే గుర్తుపెట్టుకోండి, నురుగులాగా వచ్చేసిందంటే ఉప్పు సరిపోలేదని అర్థం. అంటే 3 రోజులకి ఏం బూజు వచ్చేది, నురుగు వచ్చేస్తుంది ఆయిల్ మీద. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట ఉప్పు సరిపోలేదు అనేసి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బేషన్లోకి అంత తిరిగేసేసుకొని ఇప్పుడు నేను ఒక పావు కప్పు వరకు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు. ఇవి ఏంటంటే నాకు పచ్చడి కలిపిన రోజు వెల్లుల్లిపాయలు దొరకలేదనమాట, అందుకనేసి నేను మూడో రోజు అయితే వేస్తున్నాను. మీకు మొదటి రోజు ఉంటే మనం మసాలాలన్నీ వేసుకున్నాం కదా, అది ఆవపిండి కారం అన్నీ వేసినప్పుడే అప్పుడే ఆ టైంలోనే మనం వెల్లుల్లిపాయలు కూడా కలిపేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆ టైంకి దొరకలేదు కాబట్టి నేనైతే ఇప్పుడు వేసాను. ఇప్పుడు కూడా వేసుకుంటారు చాలామంది, మూడో రోజు కూడా వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకుంటారు. ఇప్పుడు మొత్తం పచ్చడిని అంతా కూడా కలిపేసుకోండి. పచ్చడి మూడో రోజు తిరగ కలపడం అంటారు కదా, ఇదే ఇలా కలిపేదాన్నే తిరగ కలపడం అంటారనమాట. చూస్తున్నారు ఎంత ఓటొచ్చిందో మనం వేసిన ఆవు పిండికి, అలానే కారము, ఉప్పు, మెయిన్ ఆవు పిండేనండి. ఆవు పిండి ఎక్కువ వేసుకుంటే ఇలా మనకి ఓటు ఎక్కువ వస్తుంది అన్నంలో కలుపుకోవడానికి, అలానే టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. అలానే పచ్చడి బాగా కలిపేసుకున్న తర్వాత అన్నంలో మనం కొంచెం వేసుకొని చూసుకోవాలి. కొంచెం డార్క్గానే కలుపుకొని మనం టేస్ట్ అయితే చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మిగిలిందంతా నేను జాడీలో పెట్టేసుకొని డైలీ వాడుకోవడానికి అయితే ఇక్కడ నేను చిన్న డబ్బాలోకి తీసుకున్నాను. చూసారు కదా, మన పచ్చడి అయితే ఓటతోటి చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పచ్చడి అయితే చాలా బాగా కుదురుతుంది. అలానే ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, అంటే పులుపున్న ముక్కలు ఏంటంటే ఉప్పు లాగుతాయి, పులుపు లేని ముక్కలు ఉప్పు లాగవు అనమాట. అదే అలానే ఫ్రెండ్స్, నేను రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టి వేసుకున్నాను కాబట్టి 3 వంతులు వేసాను గిన్నెకి. మీరు సాల్ట్ వేసుకునేటట్టయితే హాఫ్ గిన్నె వేసుకోండి, ఎందుకంటే సాల్ట్లో ఎక్కువ సాల్ట్ ఉంటుంది కదా, అందుకని చూసి వేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends. Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి avakaya pachadi tayari విధానం అయితే చూసేద్దాం. ముక్క మెత్తబడకుండా, అలాగే సంవత్సరం అంతా ముక్క గట్టిగా, అలానే ఎక్కువ ఊటతోటి గ్రేవీతోటి ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన avakaya pachadi అంటే ముక్కలు ఒకటే ఉంటే ఏం బాగుంటుందండి, అలానే కొంచెం ఊట కూడా ఉండాలి కదా. ఆ ఊట అంతా రావాలంటే మనం వేసే దినుసులను బట్టి ఆ ఊట అనేది వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా నేను కేజీ డబ్బా తీసుకున్నాను. కేజీ డబ్బాతో 2 డబ్బాలు మామిడికాయ ముక్కలు, అలానే పావు గ్లాస్ ఉంటుంది కదా మన దగ్గర ఇంట్లో ఉంటే పావు గ్లాస్తో, ఇక్కడ నేనైతే కొలతల ప్రకారం చెప్తాను. కేజీ డబ్బాతో 2 కేజీల ముక్కలు అయితే నేను ఒక బేషన్లో వేసేసుకున్నాను. ఇక్కడ మొత్తం టెంక అలానే పొర అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ముక్కలు కొట్టించేసుకొని నాకు నచ్చిన సైజులో కొట్టించేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు పావు గ్లాస్ తోటి ఉప్పు అయితే కొలుస్తున్నాను. ఫుల్గా వేయొద్దండి, 3 వంతుల వరకు వేసుకోండి, ఒక వంతు వేయొద్దు. ఉప్పు మాత్రమే ఇలా వేసుకోవాలి తగ్గించి. చాలకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుకుందాము. ఇక్కడ గ్లాస్కి 3 వంతుల వరకు మాత్రమే పోసాను. ఇది ఏంటంటే ఉప్పు ఎండబెట్టి నేను పౌడర్లా చేసుకున్నాను మిక్సీలో వేసుకొని. ఇక్కడ కారం వచ్చేసి మన ఇంట్లో ఆడిచ్చింది సగము, అలానే 3 మ్యాంగోస్ కారం కూడా 2 మిక్స్ చేశాను. ఇక్కడ కారం వచ్చేసి ఫుల్గా వేసేసుకోండి, గ్లాస్ నిండా వేసేస్తున్నాను, తలగీసి వేస్తున్నాను. ఇలాగా 2 డబ్బాలు కదా మనకి ముక్కలు, ఇలాగ పావు గ్లాస్తో ఒక గ్లాస్ కారం కూడా వేసేస్తున్నాను. ఇలా మనం ఇంట్లో ఉన్న డబ్బాలతోటి గ్లాసులు గిన్నెలు ఉంటాయి కదా, వాటితోటి మనం కొలతలాగా పెట్టుకోవచ్చు. ఈ గ్లాస్ వచ్చేసి పావు గ్లాస్ ఉంటుంది. 2 గ్లాసులు కారం వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి. ఆల్రెడీ నేను ఇంట్లో ఆవాల్ని ఎండబెట్టేసుకొని మీడియం సైజ్ ఆవాలు తెచ్చి ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను. అవి ఇలా పైదాకా వేసుకొని పైన ఒక స్పూన్ అంతా నేను మెంతిపిండి వేస్తున్నాను. ఒక స్పూనే, మరీ ఎక్కువ వేయట్లేదు, మళ్ళీ ఎక్కువ వేసినా కానీ చేదొస్తుంది. ఒక స్పూన్ అంతా మెంతిపిండి వేసాను, మిగతాదంతా కూడా ఆవపిండే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆవపిండి సరిపోకపోతే నేను మళ్ళీ ఆవాలు మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్లాగా చేసుకున్నాను. ఇది వచ్చేసి గ్లాస్ పైదాకా ఆవపిండి వేసేసుకొని పైన కొంచెం మెంతిపిండి వేస్తున్నాను. ఒక స్పూన్ అంతే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు.
ఈ ఆవు పిండి మెంతి పిండి వల్ల కొంచెం మనకి ఎక్కువ ఊట వస్తుంది అన్నమాట. ఇక్కడ ఆవు పిండి కూడా వేసేసుకున్నాం, కారం వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం. ఇక్కడ ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అలానే 2 స్పూన్లు మెంతులు వేస్తున్నాను, పచ్చి మెంతులే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెల్లుల్లిపాయలు, ఇవి మన 2 గుప్పిళ్ళ వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇలా నేను పొట్టుతో వేసాను, మీకు పొట్టు ఇష్టం లేకపోతే పొట్టు తీసి వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోండి ఒకసారి. కారము, ముక్కలు, మసాలాలు అన్నీ పట్టేటట్టు ముక్కలకి కలిపేసుకోండి. మనం వేసిన ఆవు పిండి వల్ల మనకి ఊట ఎక్కువ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పల్లి నూనె. నేను ఎక్కువ పచ్చళ్ళకి పల్లీల నూనె వేస్తూ ఉంటాను, లేదంటే పచ్చళ్ళ నూనె వేరేగా ఉంటుంది, పప్పు నూనె అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పల్లి నూనె వేసాను. పల్లి నూనె వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ప్యాకెట్లో 4 వంతులు కదా, 3 వంతుల వరకు వేసాను. మళ్ళీ చాలకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుకుంటాను. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక జాడీలో కానీ లేదంటే టప్పర్వేరు డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకోండి. 3 డేస్ తర్వాత మళ్ళీ మనం తిరగ కలుపుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన కొలతల ప్రకారం అయితే బాగా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఉప్పు అంతా కూడా చూస్తున్నారు ఎంత గ్రేవీ లాగా వచ్చిందో. మనకి కావాల్సింది టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా కలుపుకోవడానికి ఎక్కువ ఓటు ఉండాలి కదా, ఆ ఓటంతా కూడా ఇక్కడ బాగా వచ్చింది. అలానే 3 రోజుల తర్వాత మనం కొంచెం ఎక్కువనే అన్నంలో వేసుకొని కలుపుకొని చూసుకుంటే మనకి ఉప్పు కానీ కారం కానీ తెలుస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి, పచ్చడి నిల్వ ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, కేజీ కొలతలతో పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది. 2 కేజీల ముక్కలు అయితే ఇక్కడ నేను పచ్చడి పెట్టాను. అలానే నేను వేసిన కొలతలన్నీ కూడా మళ్ళీ మీకు స్క్రీన్ పైన రాస్తాను, అర్థం కాకపోతే చదువుకొని పచ్చడి అయితే పెట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Bye bye friends. Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి మామిడికాయ ఉల్లి avakaya pachadi tayari విధానం అయితే చూపించబోతున్నానండి. మామిడికాయలు ఉల్లి ఆవకాయ అంటే టెంక లేకుండా సైడు ఉంటాయి కదా, కండ ఉన్న ముక్కలు కట్ చేసుకొని టెంక రాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడి అయితే తయారు చేసుకుంటారు. ఇది 2 నెలల నుంచి 3 నెలల వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు కూడా నిలువ ఉంటుంది. అలాగే avakaya pachadi tayari విధానం మీకు కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే ఉల్లి ఆవకాయ తయారీ విధానం చూసేద్దాం రండి.
దీన్నే చిన్న ముక్కల పచ్చడి, అలానే ఉల్లి ఆవకాయ అని కూడా పిలుస్తారు. ఇలా టెంక్ లేకుండా సైడు ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఇక్కడ గిన్నెతో అయితే కొలుసుకుంటున్నాను నేను. గిన్నె కొలత ప్రకారం వేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక గిన్నె వేసాను, తర్వాత ఇంకొక గిన్నె ఫుల్గా కొలుసుకోండి. ఇక్కడ 2 గిన్నెలు వేసాను. 2 గిన్నెలు వేసిన తర్వాత ఇప్పుడు ఇది మూడో గిన్నె నేను కొలిచేది. ఇవి వచ్చేసి పచ్చడికి మామూలుగా కొంచెం పుల్లగా ఉన్న ఏ అయినా తీసుకోవచ్చు, బాగానే ఉంటాయి, తొందరగా అయినా అయిపోద్ది కదా ఈ ఉల్లి ఆవకాయ. నెక్స్ట్ వచ్చేసి ఇది నాలుగో గిన్నె నేను వేసేది. 4 గిన్నెల ముక్కలు అలానే కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు మనం 4 గిన్నెలకి కొలతలు అయితే వేసుకుందాం. ఇంకొన్ని ఏం కాదు, మనం అడ్జస్ట్ అయిపోద్ది. తర్వాత మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు చూసుకొని వేసుకోవచ్చు అది. ఇప్పుడు ఇక్కడ 4 గిన్నెలు ముక్కలకి నేను వేరే బేషన్ తీసుకున్నాను. దాంట్లోకి ఆవపిండి, మీడియం సైజు ఆవాలు ఎండలో పెట్టుకొని ఇక్కడ నేనైతే పౌడర్లా చేసుకున్నాను ఆవపిండి. ఇది ఇలా నేను ఇప్పుడు తలగీసేసాను కదా, అలా వేసుకోండి. ఒక గిన్నె ఆవపిండి, అలానే ఈ కారం వచ్చేసి మనం ఇంట్లో ఆడించుకున్నది, అలానే 3 మ్యాంగోస్ ఉంటుంది కదా కారం, అది 2 మిక్స్ చేశాను అనమాట. కలర్ కోసం బయట 3 మ్యాంగోస్ కారం తెచ్చాను. ఇక్కడ వచ్చేసి ఇంట్లో పచ్చడి కారం రెండు కూడా కలిపి ఈ గిన్నె, ఒక గిన్నె కారము, అలానే ఒక గిన్నె ఆవపిండి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పును కూడా నేను కళ్ళుప్పు ఎండలో పెట్టుకొని మిక్సీకి పట్టుకున్నాను అనమాట. ఇది ఒక హాఫ్ గిన్నె వరకు వేస్తున్నాను నేను, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ మూడో రోజు కలుపుకొని వేసుకుందాం. అందుకనేసి నేను ఒక అరగిన్నె మాత్రమే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతులు, అలానే ఒక స్పూన్ అర స్పూన్ వరకున పసుపు వేసుకోండి. ఇది ఇంట్లో ఆడిచ్చింది కదా, చాలా బాగుంటుంది పసుపు, అందుకే నేను అర స్పూన్ వేసాను. తర్వాత 2 గుప్పుళ్ళు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఇక్కడ నేను ఓన్లీ తోకలు అవి తీసాను, పైన పొట్టు ఫుల్గా తీయలేదు. మీకు ఇలా వద్దనుకుంటే పొట్టు ఫుల్గా తీసుకొని వేసుకోండి. ఇక్కడ నేనైతే పొట్టు ఉంచే వేసేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని ఈ కారము ఉప్పు అన్నీ కూడా ఆవుపిండి కలిసేటట్టు మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని మన ఆవుపిండి, కారము, ఉప్పు అన్నీ ఉన్నాయి కదా, అవన్నిటిలో ఇలా పొర్లిచ్చేసేయండి మొత్తం కలిసిపోయేటట్టు. ఇలా బాగా కలిపేసుకున్నాక మనం తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఈ ఉల్లావకాయ ఏంటంటే మనకి అప్పుడే పచ్చి మామిడికాయలు వస్తాయి కదా స్టార్టింగ్లో, అలాంటప్పుడు తినడానికి పెట్టుకుంటారనమాట. అప్పటికప్పుడు ఒక 2 నెలలు అయిపోయేటట్టు పెట్టుకుంటారు ఈ ఉల్లావకాయ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక గిన్నె వరకు నేను పచ్చళ్ళ నూనె వేస్తున్నాను. మన ఇష్టం, మనం పప్పు నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే పల్లీల నూనె కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను పల్లీల నూనె తీసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసేయండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఆయిల్ లేనట్టుగా ఉంటుంది, కానీ మూడవ రోజు బాగా వస్తుంది పైకి ఆయిల్ అంతా కూడా. ఇక్కడ ఒక డబ్బాలో అయితే నేను పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో అయినా పెట్టేసుకోండి. తర్వాత 3 రోజుల తర్వాత మనకి పచ్చడి మీద ఆయిల్ అంతా పైకి వస్తుంది. 3 రోజుల తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా మంచి పైకి వచ్చింది.
ఇప్పుడు నేను
చెప్పిన కొలతల ప్రకారం పచ్చడి పెట్టారంటే ఎవరైనా కానీ బ్యాచిలర్స్ కానీ లేదంటే కొత్తగా మ్యారేజ్ అయిన పిల్లలు కానీ ఈజీగా పెట్టేసుకుంటారనమాట. నేను గిన్నె కొలతలతోనే కదా చెప్పాను. ఇప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటాయి పచ్చళ్ళు. అలానే ఎవరైనా ఇస్తే మాత్రం ఎంత ఇస్తారు, కొంచెం ఇస్తారు. కానీ మన ఇంట్లో పెట్టుకుంటే ఎక్కువ పెట్టుకుంటాము, రోజు వేసుకోవచ్చు, పప్పు వండుకున్నప్పుడు అన్నింటిలో కూడా వేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేసేసుకోండి. ఉల్లి avakaya pachadi చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసిన ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఇంకెక్కడ ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయలేదు. నేను ఆల్రెడీ అన్నంలో కలిపి చూశాను, నచ్చింది నాకైతే, బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.